హలో అండి, welcome to my channel R K Chirala sarees. Today శారీస్లో ఫోర్ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ శారీస్ వచ్చి సాఫ్ట్ ఫాక్స్ జార్జెట్ శారీస్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి జార్జెట్లో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చేసారు బ్లౌజ్కి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. Twelve ninety nine plus shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మీకు సీపల్ వర్క్ అనేది వస్తుంది. క్వాలిటీ పరంగా చాలా బాగున్నాయండి saris. Twelve ninety nine plus shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. సాఫ్ట్ ఫాక్స్ జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఉంటుంది మీకు. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అది వచ్చి బ్లౌజ్ అండి. ప్రజెంట్ నేను చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సాఫ్ట్ ఫాక్స్ జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ ఎంబ్రాయిడరీ వర్క్తో ఉంటుంది. Twelve ninety nine plus shipping. And next saris చూద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చి డోలా సిల్క్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఒరిజినల్ జెరీ చెక్స్ డిజైన్తో ఉంటుంది. అండ్ ఫ్లవర్ డిజైన్ ఉందండి శారీకి. ఫైవ్ ఇంచెస్ జాక్వర్డ్ బోర్డర్ అనేది ఇచ్చారు శారీ. సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. టోటల్గా రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. వీటిలో ప్రజెంట్ నేను చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయండి డోలా సిల్క్స్లో. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. నెక్స్ట్ శారీస్ చూద్దాము. నెక్స్ట్ శారీస్ వచ్చి జార్జెట్ శారీస్ అండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది శారీ. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు అలా థ్రెడ్తో ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. అండ్ బోర్డర్ వచ్చేసి లేస్ బోర్డర్ ఇచ్చేసారండి. ఆల్ ఓవర్ శారీ కూడా అలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి హెవీ ఎంబ్రాయిడరీ వర్క్తో మీకు బ్లౌజ్ అనేది వస్తుంది శారీకి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ నేను చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుందండి sari and ninety metres blouse అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాము. నెక్స్ట్ శారీస్ వచ్చేసి డోలా క్రేప్ సిల్క్ శారీస్ అండి. బాగా trending saris. All over sari కూడా మీనాకరి అండ్ సీక్వెన్స్ వీవింగ్ బోర్డర్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ పైపింగ్ బోర్డర్ అనేది ఉంటుందండి మీకు. అండ్ కాంట్రాస్ట్లో మీకు బ్లౌజ్ అనేది ఉంటుంది. Fourteen ninety nine plus shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. వీటిలో కలర్స్ చూద్దాం. ప్రజెంట్ నేను చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.